Hello yes, నేను డాక్టర్ సింధురా. ఈరోజు నేను స్కాన్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. కామన్గా మనం సిటీ స్కాన్, mri స్కాన్ అని వింటూ ఉంటాం. అసలు ఇవి ఎప్పుడు చేస్తారు, ఎవరిలో చేస్తారు, ఎవరు చేయించుకోకూడదు అన్నవి డిస్కస్ చేద్దాం. మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళంగానే సిటీ స్కానింగ్ చేద్దాం అని కొంతమంది డాక్టర్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు పేషెంట్లకి. అయితే అసలు సిటీ స్కాన్ అంటే ఏంటి? సిటీ అంటే computed tomography అంటామండి. అదొక స్కానింగ్ పరీక్ష. అది మామూలుగా మన అంతర్భాగంలో ఉన్న దుమ్ములు, బోన్స్కి ఫోకస్ చేయడానికి సిటీ స్కానింగ్ చేస్తాం. ఇదేంటంటే ఎక్స్రే రేడియేషన్స్ లాంటివన్నమాట. అవి ఆ కిరణాలు లోపలికి వెళ్ళి బోన్లోకి పెనిట్రేట్ చేసి బోన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని బయట పెడుతూ ఉంటుంది. ఇది సాధారణంగా ఎక్కడ ఏ పార్ట్ ఆఫ్ the బాడీలో బోన్స్ ఉన్నా కానీ, ఫేస్లో కానీ, మనం కామన్గా ఈఎన్టీలో అయితే ముక్కుకు సంబంధించి ముక్కులో గాలిగదులు పట్టడానికి, అలానే ముక్కు వెనుక భాగంలో ఉన్న ఎడినాయిడ్స్ పట్టడానికి, బోన్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా డిసీజ్ బోన్లోకి చొచ్చుకొని వెళ్తుంది అన్నప్పుడు సిటీ స్కానింగ్ చేస్తాం. అలానే బ్లడ్ క్లాట్స్ ఏమైనా ఉంటే కూడా వాటిల్లో సిటీ స్కాన్ చేస్తారు. క్యాన్సర్ స్టేజింగ్స్ వాళ్ళకు కూడా సిటీ స్కానింగ్ చేస్తాం. ఎవరు సిటీ స్కానింగ్ చేయించుకోకూడదు? ఇది హై రేడియేషన్ ఉంటుందండి సిటీ స్కాన్ అంటే. సో ప్రెగ్నెంట్ లేడీస్ చేయించుకోకూడదు. ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్న వాళ్ళు కూడా చేయించుకోకుండా ఉండడమే మంచిది. అంటే 14వ రోజు నుంచి, నెలసరి టైంలో 14వ రోజు దాటిన తర్వాత, ఆ మంత్ కానీ వాళ్ళు ప్రెగ్నెన్సీ ఎక్స్పెక్ట్ చేస్తుంటే 14వ రోజు దాటిన తర్వాత సిటీ స్కానింగ్ చేయించుకోకుండా ఉండడమే మంచిది. వాళ్ళు ఒక మాట డాక్టర్కి ఇదే విషయం చెప్తే బెటర్. అండ్ mri అంటే magnetic resonance imaging. ఇది పనిచేయటం హై పవర్ మ్యాగ్నెట్స్తో పనిచేస్తూ ఉంటుంది. సో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ చేసి దానివల్ల సాఫ్ట్ టిష్యూస్ అంటే మజిల్స్ కానీ, కొవ్వు కానీ, కండరాలు, అలానే కొన్ని కొన్ని క్యాన్సర్ స్టేజింగ్స్, వీటిలన్నిటిలో mri చేస్తూ ఉంటారు. అయితే ఎవరు చేయించుకోకూడదు mri? ఇప్పుడు mri అంటే magnets. So high power magnets ఎప్పుడైతే ఉంటాయో, అవి మన బాడీ చుట్టూ ఉంటాయో, అవి ఈజీగా ఈ ఇంప్లాంట్స్ అంటాం కదా, ఏదైనా వాల్వ్స్ కానీ, ఎవరైనా హార్ట్ పేషెంట్ వాల్వ్ రిప్లేస్మెంట్స్ అయినా, అలానే ఏమైనా కాలు కానీ చేయి కానీ ఇరిగి బోన్ ఆపరేషన్ అయ్యి వాళ్ళు రాడ్స్ అలాంటివి పెట్టించుకున్న, ఇంప్లాంట్స్ బాడీలో ఏ పార్ట్ ఆఫ్ the బాడీలో ఉన్న ఇంప్లాంట్స్ పెట్టుకున్న, పళ్ళకి డెంచర్స్ ఏమైనా పెట్టించుకున్నా, అలానే కొన్ని కొన్ని కాపర్ డివైజెస్ ఉంటాయి, గైనిక్లో యూజువల్గా కాపర్ డివైజెస్ పెడుతూ ఉంటారు, అలాంటివి ఏమైనా పెట్టించుకున్న వాళ్ళు కూడా mri చేయించుకోకుండా ఉండడమే మంచిది. వాళ్ళు ఒక మాట ఇది డాక్టర్కి వాళ్ళు అడ్వైస్ చేసినప్పుడు, డాక్టర్ ఎప్పుడైనా mri అడ్వైస్ చేసినప్పుడు వీళ్ళు ఈ వాటిల్లో ఎవరైనా ఇవేమైనా పెట్టించుకొని ఉంటే డాక్టర్కి ఒక మాట తెలియజేయడం మంచిది. Thank you.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.